డిస్ప్యూట్స్ వచ్చినా సరే సత్యత ఆధారంగా నిరూపించబడతాయి. అనుభవాలు అనుభవాలే అంత అందిట్లో వచ్చినప్పుడు దీక్షిత్ గారు చెప్తారు, అయ్యా చూడు బాబా గారు మన పట్ల ఎంతో ప్రేమ చూడు, మనం ఆలస్యం అవుతుందని చెప్పి మనం రావడానికి అందుకోలేము సమయానికి వస్తుందని చెప్పి మన కోసం రైలుని ఆలస్యంగా పంపించారు చూడు బాబా గారు, చూడయ్యా మన బాబా ఎంత పట్ల మనం ఎంత గమనిస్తున్నారు అని అంటారు దీక్షిత్ గారు. ఆయన చెప్పిన ప్రత్యక్షంగా అందరి ముందు చెప్పిన చివరి మాటలు ఇవి. ఆ క్షణానికి తెలీదు ఇదే నా చివరి ప్రయాణం అని దీక్షిత్ గారు గారు తెలీదు, హేమాడ్ పంత్ గారికి ఎవరికి తెలీదు. వీరి కోసమే సమయానికి వాళ్ళు వచ్చే సమయానికి లేట్ అవుతుంది కదా వర్షం పడి. వర్షం ఇప్పుడంటే ఆటోలు కార్లు, అప్పుడు ఆ కార్లు ఉండేవి కావు, ఉంటే జట్కా బళ్ళు, గుర్ర బళ్ళు, లేకపోతే తోపుడు బళ్ళు ఇలాంటివి ఉండేవి అంతే. కార్లు కూడా ఎవరికి ఉండేవి కావు. అందుకని వీళ్ళు వచ్చారు, లేట్గా వచ్చారు, వర్షం తడవకుండా వచ్చారు. వీళ్ళు వచ్చేప్పటికి రైలు అప్పుడే ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది బాంబేలో. ఎక్కి కూర్చున్నారు. ఎక్కి కూర్చొని బాబాగారు ముచ్చట్లు చెప్పుకుంటూ బాబాగారు లీలలు చెప్పుకుంటా స్మరించుకుంటూ ఉంటూ ఉంటుంటే ఒక్కసారిగా హేమాడ్ పంత్ గారు మేడ మీద ఇలా ఇలా పైకి లేచి దీక్షిత్ గారు, ఆ మూమెంట్ చాలా ప్రధానం అది, ఇలా ఎక్కి ఇలా వాళ్ళు చేస్తారు. నా మూమెంట్ గమనించండి. ఇలా కూర్చుందా మాట్లాడుతున్నాం, ఇప్పుడు నా పక్కన ఎవరు కూర్చున్నారు ఉన్నారు, అటు ఇటు ఉంటారు కదా, అట్లా దీక్షిత్ గారు కూడా హేమాడ్ పంత్ గారు కూర్చున్నారు. ఆ మాట్లాడుతూ మాట్లాడుతా విమానం ఎక్కిన ఫీలింగ్ ఇలా అని ఒక్కసారి ఇలా వాళ్ళు చేశారు అంతే. ఆయన భుజం మీద, హేమాడ్ పంత్ గారు భుజం మీద తలపెట్టి దీక్షిత్ గారు ఆయన జ్యోతిని విశ్వజ్యోతిలో కలిపారు, ప్రాణజ్యోతిని. అదే రాస్తారు అక్కడ, దీక్షిత్ తన ప్రాణజ్యోతి విశ్వజ్యోతిలో కలిసిపోయాడు, కలిపేశాడు అని. అంటే ఆ ఫీలింగ్, ఆ అనుభవాన్ని హేమాడ్ పంత్ గారు ప్రత్యక్షంగా చూచారు. దీక్షిత్ గారు అలా విమానం ఎక్కుతున్నట్టుగా అలా ఫీల్ అయ్యి ఆయన శరీరాన్ని వదలటం అనేది హేమాడ్ పంత్ గారు ప్రాక్టికల్గా చూశారు, అది అనిపించారు. ఆయన కళ్ళ ముందు జరిగిన సాక్ష్యం అది జరిగింది కాబట్టే ఇందులో ఆయన రాయడానికి వీలుగా కల్పించారు. అందుకే అనుభవం హేమాడ్ పంత్ గారికి ఇచ్చారు. ఇలాంటి అనుభవాలు ఎన్నో నా హేమాడ్ పంత్ గారి బాబా గారు ఇచ్చింది. ఎవరికైతే అర్హత ఇస్తారో ఆ అర్హత ఇచ్చిన వాళ్ళకి ఇవన్నీ దగ్గర చేస్తేనే కదా, అనుభవిస్తేనే కదా, వాటిని తెలుసుకుంటేనే పొందుపరచగలరు. అందుకే ఆ అనుభవం దీక్షిత్ గారు అలా విమానాలు ఎక్కుతున్నట్టుగా భావంతో వస్తున్నట్టుగా వచ్చి ఆయన భుజం మీద తలపెట్టి శరీరాన్ని వదిలిపెట్టారు దీక్షిత్ గారు.
సుఖాన్ని శాశ్వతానందాన్ని పొందాడు.
ఏంటది?
సుఖాన్ని శాశ్వతానందాన్ని.
సుఖాన్ని శాశ్వతానందాన్ని పొందాడు. చూడండి, ఈ సుఖం అన్నమాట ఎందుకు వచ్చింది? చనిపోవడం సుఖమా? కాదు కదా, కష్టమే అనుకుంటాం. సుఖంగా పోవడు ఏ జీవి కూడా. గమని గమనించాలి ఇక్కడ. చివరి క్షణాల్లో భగవంతుడు ప్రతి జీవుడికి ఇచ్చిన వరం ఇదే. ప్రతి జీవికి, ఈ సృష్టి ఉన్న ప్రతి జీవి, అది గొడ్డు గోదా మనుషులు ఎవరైనా కావచ్చు, ప్రతి జీవికి ఒకే ఒక వరం ఇచ్చాడు భగవంతుడు. ఏ వరం తెలుసా?
వాళ్ళ మరణ క్షణంలో సమీపించినప్పుడు వాళ్ళది వాళ్ళకి తెలుస్తుంది. చివరి క్షణంలో ఇంకా అయిపోతుంది, ఇంకా నిమిషం రెండు నిమిషాలు బతుకుతాడు ఉంటుంది ఇంకా అన్న క్షణంలో భగవంతుడు వాళ్ళకి ఎరికిస్తాడు, సహజంగా అది సిద్ధిస్తాడు. ఆ సిద్ధి అనేది వాళ్ళకు ఉంటుంది ప్రతి జీవుడికి. ఆ క్షణంలో అమ్మని చనిపోతున్నానా అని భావన వస్తుంది అని వీడు ఇంకెవరికైనా చెప్పేలోపు వీడు వెళ్ళిపోతాడు శరీరం వదిలి జీవుడు బయటికి. చెప్పడానికి అవకాశం ఉండదు, కానీ వాడు ఎరుకలోకి వచ్చుకుంటాడు. ఆ ఎరుకలోకి వచ్చిన క్షణమే అదే అదే కీలకమైన క్షణం, అదే నెక్స్ట్ మన జన్మని నిర్ధారించబడేది అదే కీలకం. కొన్ని క్రూషియల్ సిచ్యువేషన్ వస్తుంది చూడండి, ఆ ఒక్క క్షణం మనం ఆలోచించుకున్న తీసుకున్న నిర్ణయమే మన భవిష్యత్తును సూచిస్తుంది. మనం కింద పడిపోవాలా, పైకి వెళ్ళిపోవాలా, బాగుపడిపోవాలా, ఏదవుతుంది మన జీవితం ఏమైపోవాలా అనేది ఒక్క క్షణం తీసుకున్న నిర్ణయమే నిర్ణయిస్తుంది మన జీవితాన్ని. అదే ఆ క్షణమే ఇది కూడా మన జన్మలకు కారణం అయ్యేది. ఆ లాస్ట్లో ఒక సెకండ్లో నిమిషం ఉంటుంది అంతే. అక్కడికి వాళ్ళు ఎరుకలోకి వచ్చేయాలి. వచ్చి ఎప్పుడైతే భవనామస్మరణ తీసేసుకుంటూ ఉంటాడో, రామ రాముడా కృష్ణుడా శివుడా బాబా గారు ఎవరు తీసుకుంటున్నాడో తేలిగ్గా ముక్తిని పొందుతాడు వాడు. అలా నామస్మరణ చేసుకుంటూ వెళ్ళిపోయినాడు. ఆ సమయంలో అమ్మమ్మ నేను సంపాదించి పెట్టి డబ్బులు అయిపోయినాయి, అక్కడ వాడికి ఇప్పించాను, ఇక్కడ వీడికి ఇప్పించాను అనుకుంటూ పోయాడా, ఫినిష్, ఖేల్ ఖతం. ఆడు సచ్చి మళ్ళీ అక్కడే పుడతాడు. వాడు ఏ ఎట్ట పుడతాడో తెలియదు, కుక్క నక్కో పిల్లో ఏదో ఒక జీవిలో పుడతాడు వాడు, అక్కడే పుడతాడు. మళ్ళీ మానవుడు గాను మానవురాలు గాను ఖచ్చితంగా అక్కడే పుడతాడు వాడు. ఈ వాడికి మోక్షం ఉండదు. ఎలాంటి దుర్భర జీవితం కనుపుతాడంటే వాడు తీసుకున్న కర్మలనుసారం మళ్ళీ జన్మ వస్తుంది. ఇదే చాలా ముఖ్యం. ఆ జీవుడు ఎరుకులోకి ఇస్తాడు. మరి హాస్పిటల్ బెడ్డే ఉంటారా, లేదా అనారోగ్యం ఉంటారా, ఆరోగ్యంగా ఉంటారా, తిరుగుతుంటారు, ఏ ఎట్లానే ఉండండి. ఆ క్షణం జీవుడు బయటకు వెళ్ళిపోతున్నప్పుడు ఎరుకులో తీసుకొస్తాడు. ఇదే భగవంతుడి సృష్టి, ఇది ఎవడి వల్ల కాదు పట్టుకోవడం. దాన్ని పుట్టేది నిర్ధారించగలరేమో, పోయేది ఎవడు నిర్ధారించాడు సృష్టిలో లేదు. అదొక భగవంతుడి చేతిలో ఉంచుకున్నాడు. అది గెలిస్తే వీడు భగవంతుడైపోతాడు. అందుకే భగవంతుడు ఎవరికి అది ఇవ్వలేదు, ఎంత పెద్ద సైంటిస్టులకైనా. అబ్దుల్ కలాం గారు అంత బందిష్లో చెప్తా చెప్తా ఉండి ఉండి పడిపోయారు ఆయన. ఆయన అనుకున్నాడా? అనుకోలేదు, ఇదే నా లాస్ట్ క్లాస్ అవుతుంది. కానీ ఆయన కోరుకునేదంట, ఇలా చెప్తూ చెప్తూ వెళ్ళిపోవాలని కోరుకునేదంట. అది ఆ సత్సంకల్పంలో ఉన్నాడు కాబట్టి ఆయన కూడా కారణ జన్ముడు. ఆయన యోగి అనొచ్చు, యోగి అనొచ్చు ఆయన్ని వారిని. అది కొంతమంది సాధ్యం, అందరికీ అలా సాధ్యపడవు అవి. దేనికి అటాచ్మెంట్స్ ఉండవు వాళ్ళకి, ఎవరితోనూ ఏ ప్రలోభాలకి గురి కారు గురికారు, ఎవరితో బంధాలు బాంధవ్యాలు ఉంచుకోరు. ఎవరు ఉందంటే ఒక భగవంతుడితో మాత్రమే లింక్ అయి ఉంటారు. అందుకే అలాంటి వాళ్ళ కోరికలు భగవంతుడు ఖచ్చితంగా తీరుస్తాడు. ఆయన కోరిక అయితే ఆయనే తీర్చాడు ఆయన, అంతే. సినిమా యాక్టర్ విజయేంద్రలా కూడా ఆయన గురువారం రోజు పోవాలి, గురువారం రోజు పోవాలనుకునేదంట. ఖచ్చితంగా వాడు గురువారం రోజే పోయింది.
అంటే ఎప్పుడైతే మన అటాచ్మెంట్స్ నుంచి దూరం అయ్యి వచ్చేస్తామో, దూరంగా ఉంటామో, కల్పించుకో ఉంటాం. తామర నీటి బొట్టు లేకుండా తామర బురదలో ఉంటుంది, నీళ్ళలో ఉంటుంది, కానీ అంటుకోదు, అంటుకున్నట్టే ఉంటుంది. నీళ్ళు వేస్తుంది, అటు ఇటు అటు పొర్లుతుంది, దాన్ని పట్టుకోదు. అలా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి ఏముండవు, మనం సుఖంగా ప్రయాణం చేస్తాం. సుఖంగా ప్రయాణం చేయటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్షేమంగా హాయిగా భగవన్నామస్మరణ చేసుకుని భగవంతుడి దగ్గర వెళ్ళిపోతాం ప్రయాణం చేయటువంటిది. ఇక్కడ సుఖం, సుఖాన్ని నేను శాశ్వతానందాన్ని పొందాడు.
శాశ్వతానందం.
శాశ్వత ఆనందం. ఆనందం మనసు సంబంధించింది, సంతోషం శరీరానికి సంబంధించింది, ఆనందం మనసుకు మాత్రమే సంబంధించింది. నేను చాలా సంతోషంగా ఉన్నానంటారు, లేకపోతే చాలా ఆనందం అంటారు. ఆనందం సంతోషం చాలా తేడా ఉంది. ఆనందం ఎప్పటికీ నిలిచిపోతుంది, హృదయం అంతరాలు నిండిపోతుంది, ఎప్పటికీ ఉంటుంది ఆనందం. సంతోషం ఆ కాసేపే, లేకపోతే ఒక రోజు, నెల, రెండు నెలలు, మూడు నెలలు అంతే అయిపోతుంది, సంవత్సరం. మళ్ళీ కొత్త సంతోషం కూడా వెతుక్కోవాలి, లేదా మళ్ళీ దుఃఖాలు వస్తుంటాయి, వాటిని పోగొట్టు ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఆనందం ఒక్కసారి వచ్చిందా ఇంకా అది మనం వదిలిపోదు, అది ఎప్పటికీ ఉంటుంది. ఆ సిచ్యువేషన్ గుర్తుకొస్తే, లేకపోతే ఆ భగవంతుడితో మనం పొందిన అనుభవం గుర్తుకొస్తే మనసు ఆనందం ఉల్లాసంగా ఉంటుంది. అబ్బా మళ్ళీ మనం అలాంటి అనుభవాన్ని పొందలేం. ఈ షిరిడి వాళ్ళు చాలామంది కలుగుతుంది. షిరిడి హారతులకు వెళ్ళిన వాళ్ళకి, కాకడ హారతికి వెళ్ళిన వాళ్ళకి, ఎస్పెషల్లీ కాకడ హారతి వెళ్ళిన వాళ్ళకి ఇలాంటి అనుభవం చాలా కలుగుతాయి. చాలామంది చెప్తారు, అబ్బా నా జీవితం అబ్బా ధన్యమైపోయింది, ఇంతకంటే ఆనందం పొందలేక నేను చచ్చిపోయినా పర్వాలేదు నాకు వద్దు అన్ అంటారు. చాలామంది విన్నా నేను. అలా జరిగింది కూడా ఉంది, ఒక రెండు సందర్భం, ఒకరిద్దరు జరిగింది కూడా అట్లానే.
ఇక్కడ నేను కూడా ఉన్నానండి దానిలో ఒకదాన్ని. మొన్నే రీసెంట్గా పది రోజుల క్రితం.
ఆనందాన్ని అనిపిస్తాం. ఆనందం మనసులో నిక్షిప్తమై ఉంటుంది మనకి. అది ఎప్పుడు శాశ్వతానందం ఉంటే అది ఎప్పటికీ ఉండేది. అది ఆ శాశ్వతానందం ఇప్పుడు ఒక భగవంతుడి దగ్గర మాత్రమే, ఒక సద్గురువు దగ్గర మాత్రమే పొందుతాం, ఇంకెక్కడ మనకి ఆనందం రాదు. మీరు తిరుపతి సుప్రభాత సేవకి వెళ్ళండి, సుప్రభాతం చూడండి, బాబాగారి దగ్గరికి వచ్చి కాకడహారతి చూడండి, ఈ రెండిట్లో మీరు దేని ఆనందం పొందారు? సంతోషం కాదు. సంతోషం శరీరానికి బాహ్యానికి సంబంధించింది, ఆనందం హృదయానికి మనసుకు సంబంధించింది. చాలా వ్యత్యాసం ఉంది రెండింటికి, ఆకాశం సముద్రం అంత తేడా ఉంది. ఈ రెండు కంపేర్ చేసి చూసుకోండి, మీకు మీకే అనుభవం కలుగుతుంది. అది నేను ఎక్కడ పొందాను అనేది. మీరు ఎక్కడ ఆనందం పొందారో మీ స్థానం అదే. ఇంకా మీరు అక్కడే స్టాండ్ బై అయిపోయి ఉండాలి అంతే. నూటికి వంద మందికి కూడా ఇక్కడే దొరుకుతుంది ఆనందం సద్గురు దగ్గర. మళ్ళీ భగవంతుడు ఆయన, మళ్ళీ వెంకటేశ్వర స్వామి వేరు కాదు, బాబా గారు వేరు కాదు. అది భగవత్ స్వరూపం, ఇది సద్గురు స్వరూపం. సద్గురు భగవంతుడు దగ్గర దొరకనిది కూడా సద్గురు దగ్గర దొరుకుతుంది. మరి తిరుపతి వెళ్ళే వాళ్ళందరూ షిరిడీకి ఎందుకు వస్తున్నారు? షిరిడీకి మాత్రమే వెళ్ళేవాడు తిరుపతి వెళ్ళరు, గమనించాలి ఇక్కడ. మళ్ళీ తిరుపతి వెళ్ళేవాళ్ళు షిరిడి వస్తారు, శ్రీశైలం వెళ్ళేవాళ్ళు షిరిడి వస్తారు, కానీ షిరిడి మాత్రమే వెళ్ళేవాళ్ళు ఇంక ఎక్కడికి వెళ్ళరు షిరిడి వదిలి. సర్వే సర్వే చేసుకోవచ్చు దీని మీద ఎవరైనా. ఎందుకు ఇక్కడ ఒక ఆనందం లభిస్తుంది, ఆత్మానందం కలుగుతుంది, వృధానందం కలుగుతుంది, శాశ్వతానందం కలుగుతుంది. ఇంకా మళ్ళీ దాన్ని వదులుకోవడానికి ఇష్టపడను కాబట్టి మళ్ళీ మళ్ళీ అక్కడికే వెళ్తాం.
ఆ ఆనందాన్ని మనం ఇనుడింపు చేసుకోవాలి, డెవలప్ చేసుకోవాలంటే ఇప్పుడు మన స్మరణలో ఉండాలి. సత్పురుషుల చరణాల్లో పొందే మరణం మరణం కాదు, అది వైకుంఠ సుఖం అన్నారు పెద్ద పులి విషయంలో ముప్పై అధ్యాయంలో. ఎక్కడో పుట్టింది పెద్ద పులి, ఏం చేసింది? దాని కర్మానుసారం డబ్బులు తీసుకుని అందరికి ఎగ్గొట్టింది. అది ఆ నలుగురికి ఆ జీవుడు ఎగ్గొట్టాడు. వాడు అందరి దగ్గర తీసుకొని ఎగ్గొట్టి వాళ్ళు బాధ పెట్టాడు, నానా హింసలు పెట్టాడు. కాబట్టి అంటే దాని అర్థం ఏంటి? వీడు అంత క్రూరంగా ప్రవర్తించాడు కాబట్టి భగవంతుడు ఈ జన్మలో ఏం చేశాడు? ఆ క్రూర జన్మనిచ్చాడు, క్రూర మృగం జన్మనిచ్చాడు. అలాంటి వాడి దగ్గర తెలిస్తే ఎవరు పెద్ద పులి దగ్గర పోరుగా, ఎవరు వెళ్ళి చేయి పెడతారా? పట్టుకోవడానికి సాహసించం మనం. ఎందుకు? అమ్మో పట్టుకుంటే తినేస్తానో పట్టుకుంటే భయం కదా, అంటే క్రూరంగా వాడిని దూరంగా చూస్తాం, ఎవరు వెళ్ళవు. అందుకు వాడికి ఆ జన్మ వచ్చింది, అంత క్రూరుడు వాడు కాబట్టి ఆ క్రూర జన్మ ఈ జన్మ తీసుకున్నాడు. ఈ నలుగురికి వాడు డబ్బులు ఎగ్గొట్టాడు కాబట్టి ఇప్పుడు ఆ క్రూర జన్మ ఎత్తిన ఈ నలుగురు బందీ అయి ఉన్నాడు వాడు. ఈ నలుగురు సంరక్షణలో బందీ అయి ఉండి వాడు ఊరూరు తిరుగుతూ వాడికి డబ్బు సంపాదించి పెట్టాడు వాడు. ఆ నలుగురు బాకీ తెచ్చాడు. ఇది రుణానుబంధం ఉంటుంది. మనం అనుకుంటాం అబ్బా ఈ జన్మలో ఎగ్గొట్టేసా హ్యాపీ అనుకున్నా, నా నా కొడుకు నా పెళ్ళం నా భార్య లేకపోతే నేను సుఖపడిపోతాను అనుకుంటాం. కానే కాదు, ఆ సుఖం తగ్గ అంతకు వంద రెట్లు కష్టం కూడా ఉంటుంది. ఈ జన్మలో కాకపోవచ్చు, నెక్స్ట్ జన్మ అయినా సరే దాని ఫలితాన్ని అనుభవించి తీరవలసిందే. అది ఎవరైనా కావచ్చు. ఈ జన్మలో ఎగ్గొట్టాను, వాడి దగ్గర కొద్ది డబ్బు తీసి ఎగ్గొట్టాను అనుకోండి, అప్పు ఇస్తానని చెప్పి తీసుకున్నా, నేను రుణమాఫీ చేయలేదు. ఇక్కడ నాకు ఇచ్చినాడు రుణమాఫీ చేయలే, ఇస్తానన్నాడు కానీ ఇవ్వలేదు. సరే ఇచ్చినాడు ఏం చేశాడు? మర్చిపోయాడు. సరే పోన్లే బాధపడు, వాడు ఎక్స్క్యూజ్ చేసి వదిలేశాడు, లేకపోతే వాడు ఇవ్వడన్నా, లేకపోతే ఏదో వదిలేశాడు అనుకోండి, అది రుణంగా ఏర్పడిపోయింది. ఇప్పుడు రుణం ఎవరు తీర్చాలి? నేను పోయాను తీసుకోండి, నాకు ఇచ్చినాడు పోయాడు, కానీ అది బాకీ మాత్రం తీరలేదు. ఇస్తానన్నమాట రుణం అయిపోయింది, అది తీరలేదు. అది తీరాలంటే చేయాలి, నాకు ఇచ్చినోడు వాడు జన్మెత్తాలి, తీసుకున్నవాడు ఎగ్గొట్టింది నేను జన్మెత్తాలి, మళ్ళా జన్మలో మేము ఇద్దరం కలవాలి, వాడు బాకీ అనాపాయసం సహా వడ్డీ చక్రవడ్డీతో సహా నేను వాడికి తీర్చాలి. అంటే ఇప్పుడు ఏం చేయాలి? నేను వాడి ఇంట్లో వాడి తండ్రిగానో వాడి కొడుకుగానో ఏదో రూపంలో పుట్టడం, లేకపోతే ఎవడుగానో పుట్టడం, పుట్టి వాడి యొక్క బాకీ తీరే వరకు వాడిని పెట్టి నేను కూర్చొని నేను పోషించాలి, గొడ్డు చాకరీ చేయాలి. వాడు ఏం చేయడు, వాడి బాకీ అంతా నేనే తీర్చాలి, అంటే నేనే కష్టపడి తీర్చాలి. అంటే ఎక్కడ వచ్చింది? కొంతమంది చూడండి, గొడ్డు చాకరీ చేసుకొస్తాడు, ఆడేం అనిపించాడు, ఇంట్లో వాళ్ళకి పిల్లలకి పిల్లలు పెడుతుంటాడు అంటారు. కొంత ఉద్యోగం చేసే ఆడవాళ్ళు కూడా ఉంటారు, అమ్మాయి రాత్రి కష్టపడి ఇచ్చిందమ్మా తెచ్చి అంతా మొగుడు చదువు వాడు ఏం పని చేయడు, మొగుడు కూర్చోబెట్టి పోషిస్తుంది అంటారు కదా. ఇవే అన్నీ ఇలాంటివే. పిల్లలు ఏం చేయరు, ఆ కాడది సంపాదించి కూలీ నాలు చేసి పనులు చేసుకొని వచ్చి పోషిస్తుంది అంటారే. ఇదే జన్మ. గా జన్మలో తను బాగా ఎగ్గొట్టింది కాబట్టి ఆవిడ ఇప్పుడు ఈ జన్మలో కూర్చోబెట్టి పోషిస్తుంది. అది ఆడైనా మొగైనా ఎవరికైనా ఇదే సిద్ధాంతం. వీటన్నిటి మనం తప్పించుకొని పోవాలంటే ఏం చేయాలంటే సద్గుచరణాలు పట్టుకుంటే ఆయన మనం ప్రార్థిస్తే, మనం నిజాయితీ బతుకుతుంటే, నేను డబ్బులు బాకీ ఇవ్వలేను అయినప్పుడు ఆయన నమస్కారం పెట్టి, అయ్యా నీ నీ బాకీని తీర్చలేకపోతాం క్షమించు, అదిగో నీకు వంద రూపాయలు ఇవ్వాలి, నా దగ్గర యాభై రూపాయలు, నా శక్తి ఇంతవరకు అంత అయితే క్షమించు అని వాడి మనం క్షమాపణ అడిగామనుకోండి, వాడు క్షమిస్తాడు. ఓకే క్షమిస్తే సరేలే పోనీ ఎంతో కొంత ఇచ్చావు కదా పోనీ నువ్వు కష్టం వాడు ఓకేలే అన్నాడు అనుకోండి, అక్కడితో రుణం తీరిపోతుంది. ఈ మన జన్మలో ఇంక జన్మ తీసుకున్నా వాడికి రుణం ఉండదు, ఇంకా రుణం క్లియర్ అయిపోయింది.
లేదు మళ్ళీ ఆ యాభై రూపాయలు మళ్ళీ ఇంకో యాభై మళ్ళీ తర్వాత ఎప్పుడో ఇస్తాలే మళ్ళీ మాట ఇచ్చామనుకోండి, అది మళ్ళీ ఆ రుణం కంటిన్యూ అవుతుంది. యాభై తీరే వరకు రుణం కంటిన్యూ అవుతుంది. లేదు ఆ యాభై నేను ఇవ్వలే, మళ్ళీ వాడి దగ్గర వాడి వాడి కాళ్ళ వీళ్ళ పడి క్షమాపణ కోరుకుని నేను ఇవ్వలేనని చెప్పి వాడి దగ్గర నుంచి మాట తీసుకుంటే సరే ఇవ్వక్కర్లేదు అనిపించుకుంటే ఫినిష్, రుణం కట్ అవుతుంది. ఇంకా రుణం తీరిపోతే మళ్ళీ జన్మ ఉండదు, వీటితో వీటితో లింక్ ఉండదు ఆ ఎవరితోనూ. లేదంటే మళ్ళీ జన్మలో ఇవన్నీ మనం తీర్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడ దీక్షిత్ గారు ఎందుకు వెళ్ళిపోయాడు ఆయన అట్లా? బాబా గారు మాత్రమే శరణు కోరుకున్నాడు, బాబా గారు మాత్రమే ఆయన సర్వస్వ శరణగా చేసుకున్నారు, తన్మంతన్ మాకు సమర్పించుకున్నారు. కాబట్టి ఆయన విమానం ఎక్కిన ఫీలింగ్ హేమాడ్ పంత్ గారికి ఇవ్వాలి కాబట్టి బాబా గారు ఇచ్చారు. ఎలా వెళ్ళాడు ఆయన? ఏమనిపించాడు?
సుఖాన్ని శాశ్వత ఆనందాన్ని.
సుఖాన్ని. సుఖం అంటే ఏంది? ఎటువంటి కష్టం లేకుండా, ఎటువంటి శరీరం ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఏం ఫీల్ లేకుండా బాబా గారు స్మరణ చేస్తూ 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 హ్యాపీగా వెళ్ళిపోయాడు. అదే సుఖం అంటే. ఎటువంటి శారీరకం బాధ తీసుకోకుండా ఉండటం. అక్కడ రాస్తారు కూడా, దాన్ని ఏమంటారు, వస్తాయి వాటిని ఏమంటారు, మనుషులు తాకపోతే ఎక్కిళ్ళు, ఎక్కిళ్ళు కూడా రాలేదు అంటారు.
ఎక్కిళ్ళు. గురక శబ్దం లేదు, ఏ బాధ లేదు.
గురక, ఏ బాధ లేదు, అది కూడా రాలేదు, రా అదే సుఖం, అందుకు సుఖం అని రాశారు అక్కడ. ఎందుకు? అదిగో బాబాగా స్మరణలో ఉన్నాడు, ఇదే మనం కోరుకోవాలి. వైకుంఠ స్వ శాస్త్ర ఆనందాన్ని ఎక్కడ పొందాడు? వెళ్ళి బాబాగారు లీనమైపోయాడు, ఇక మళ్ళీ తిరిగి వచ్చేది లేదు, ఆనందం అయిపోయింది, మోక్షాన్ని ఇచ్చారు. ఇది దానికి అర్థం. ఆ అనుభవం హేమాడ్ పంత్ గారికి తెలియపరచబట్టి దానిలో గ్రంథంలో పొందుపరచాలి కాబట్టి హేమాడ్ పంత్ గారు అనుభవం బాబా గారు ఇచ్చారు. ఇదే మనం కోరుకోవాలి. అందుకని మనకి యాభై ఐదు సంవత్సరాలు దాటితే మనకు వానప్రస్థాశ్రమే. ఇంకా అక్కడ గృహ సంబంధం, మొగుడు భార్యాభర్తలు ఉండే సంబంధాలు ఏమి ఉండకూడదు. నా దగ్గర ఓపిక ఉంది, శక్తి ఉంది, నేను వయసులో ఉన్నా, అవన్నీ పనికిరావు అక్కడ. అందుకే కటాఫ్ పెట్టారు. యాభై ఐదు సంవత్సరాలు దాటితే ఇంకా గృహస్థాశ్రమం వదిలేశారు. నీ బరువు బాధ్యతలు నీ సుఖాలు అన్నీ వదులుకొని భగవంతుడు తిప్పాలి, ఆయన మళ్ళీ చేయాలి. ఇంకా ఇంకా అవన్నీ వదిలేయండి. నేను నా కొడుకు పెంచాను, నా మనవడు పెంచాలి, నా మనవరాలు పెంచాలి, నేను నా దేశం పోవాలి, ఈ దేశం పోవాలి, ఇవన్నీ అక్కడ పనికిరావు ఇంకా. అందుకనే బాల్యం, యవ్వనం, కౌమార్యం,
వృద్ధాప్యం.
తర్వాత ఏమన్నారు, మా మధ్య వయసు వస్తుంది,
వ్యర్థం, వ్యర్థం, ముసలితనం,
తర్వాత వార్ధక్యం చివర్లో.
వార్ధక్యం.
ఈ వార్ధక్యం ఎప్పుడు వస్తుంది? యాభై సంవత్సరాలు అందుకే కట్టా పెట్టారు, నిర్ణయించారు. యాభై ఎనిమిది ఏళ్ళు దాటితే ఇంకా వాడు అన్ని సుఖాలని అన్ని బంధాలని వదిలించుకొని భగవంతుడే మనసు తిప్పాలి. ఇది దాని అర్థం. వానప్రస్థాశ్రమం వెళ్ళటం అంటే అదే, వానప్రస్థం అంటే అదే. ఇంకా వానప్రస్థం అడవులోకి వెళ్తే ఏం చేస్తాం? ఏమి దొరకవు కదా మనకి. ఎలా ఉన్నామో అలా ఉండాలి, అలా జీవించాలి. కానీ ఇప్పుడు ఎలా జీవిస్తున్నాం మనందరం? టైం అయిపోతే టీవీలు, ఫో ఇంకా ఫోన్లు, ఇంకేవేవేవో అదర్ యాప్స్ చాలా ఉంటున్నాయి మనకు కదా. అవన్నీ అవుతున్నాయి, మళ్ళీ జన్మలకు కారణం అవుతున్నాయి. ఈ టీవీ సీరియల్స్ అన్నీ మళ్ళీ జన్మలకు కారణం అవుతున్నాయి. మళ్ళీ వచ్చి మనం అలాంటి సీరియల్స్లో వెళ్ళాలని పుడతాం, అనుమానం ఏం లేదు. అదే మన జీవితం లోకం అయిపోతే.
అవి వదిలించుకోమంది బాబా గారు. ఇవే మాయ, మనకు తెలీదు, తెలియకుండా పోగు చేసిన కర్మలు ఈ టీవీ సీరియల్స్. మనం తిడుతుంటాం కదా, బాగైంది ఆ మండకు బాగైంది, బాగా చేసింది, అత్తకు బాగా చేసింది, కోళ్ళ అయితే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, ఏముండదు నటిస్తుంటారు, కానీ మనం తిడుతుంటాం కదా మనం. ఆ తిట్టింది మనం కర్మ పోగు చేసుకుంటున్నాం, అది మనకు తెలీదు, వాళ్ళకి తెలీదు. వాళ్ళకి వాళ్ళు బాగుంటారు, మనం చెడిపోతూ ఉంటాం. వాళ్ళు డబ్బులు సంపాదించుకొని బాగుంటారు వాళ్ళు, కానీ వాళ్ళ తిట్టి మనం చేస్తాం, ఆ కర్మలు మనం పెంచుకుంటున్నాం. మన మనసు కూడా మలినమైపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనసు మలినమైపోతుంది. ఆ ఎఫెక్ట్ ఎక్కడ పోతుంది? ఆ మనసులో జీర్ణించిపోయి రక్తం ద్వారా ఇదైపోయి ఆహారంలోకి పోయి ఏమవుతుంది? మన మనోభావాలు ఎక్కడైతే మనం ఆ భావంతో చేస్తుంటామో అక్కడంతా ఆ తిన్న పదార్థాల్లో వెళ్ళిపోయి అది మళ్ళీ మనం ఎవరికి పెడుతున్నాం, నా భర్తకి, నా భార్యకి, నా పిల్లలకి ఎవరు పెడుతున్నాం, అదంతా మళ్ళీ వాళ్ళ రక్తంలో జీర్ణించిపోయి వాళ్ళ మనోభావాలు కూడా మారిపోతున్నాయి. ఇదే కారణం. అప్పటికి ఆ కాలానికి ఈ కాలానికి తేడా వ్యత్యాసం చూస్తారే, ఆ వ్యత్యాసం ఇది. అప్పుడు టీవీలు లేవు కాబట్టి భగవన్నామస్మరణ చేస్తూనే వాళ్ళు పనులు చేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళు టీవీలు, ఫోన్లు చూసుకుంటా, సీరియల్ చూసుకుంటా, సినిమాలు చూసుకుంటూ చేస్తున్నారు కాబట్టి ఈ బంధాలు బాంధవ్యాలు మళ్ళీ పడిపోయినాయి, మళ్ళీ అయిపోయినాయి. ఇదే కారణం, ఎందుకంటే వేరే రీజనే లేదు. ఇదే వాళ్ళు మంచి భావంతో చేసేవాళ్ళు, ఆహారం తీసుకున్న వాళ్ళు చక్కగా భోజనం చేసేవాళ్ళు, భగవన్నామస్మరణ జీర్ణించుకునేది కాబట్టి వాళ్ళు భగవతత్వం, లేకపోతే వాళ్ళకి సాధుత్వంతోనో లేకపోతే మంచి మనసు కలిగి ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా పోయింది. ఇది సత్వగుణం కలిగి ఉండేవాళ్ళు. ఇప్పుడంతా తమోగుణం, ఇప్పుడంతా తమోగుణంతో చేస్తున్నాం మనం చేసే పనులన్నీ. ఆ తమోగుణం అయిపోతుంది, నేను ఎవరికి దానం పెడుతున్నాను, ఆహారం పెడుతున్నానో ఆ తమోగుణంతో ఉన్న తీసుకున్న ఆహారం ఎవరైతే తిన్నారో అదంతా వాళ్ళ శరీరాలకు వెళ్ళిపోయి జీర్ణించుకుపోయి వాళ్ళ మనసు కూడా అలా మారిపోతుంది.
శాంతి.
ఇదే తేడా. ఇవి మనం గమనించుకోం చాలామంది. అమ్మ మా అమ్మాయి నా మాట జవదాటి కాదమ్మా, ఇప్పుడు పెళ్లి చేసి పంపించాను, ఏం చేసి వచ్చారో వాళ్ళు, మా అమ్మాయి మా మాట వినట్లేదు, నా కొడుకు మా మాట వినట్లేదు, ఆ పెళ్ళం వైపు తిరిగిపోయాడు, అత్తగారి మాట వైపు తిరిగిపోయాడు అంటారే. అవి తిరగడాలు కాదు, ప్రదక్షిణలు చేయడాలు అంతకంటే కాదు, పెట్టే ఆహారంతోనే వస్తుంది అదంతా. ఆ తినిపించే మనం ఆహారం ఏదైతే ఇస్తున్నామో ఆహారం ద్వారా వచ్చే దోషాలు కావచ్చు, మంచి కావచ్చు, అది మన శరీరంలో జీర్ణించిపోయి ఆ భావాలు మనం బయట వ్యక్తపరుస్తున్నాం, ఎంతకంటే వేరే ఏం కాదు. అందుకని ఆహారం పవిత్రంగా ఉండాలి. అందుకే భగవంతుడిని నివేదించాలంటారు. అందుకనే మనం తినే ప్రతిదీ భగవంతుడిని నివేదిస్తే దానిలో ఉన్న ఆహార దోషాలు ఉంటాయి, కొంతవరకు నిర్మూలన అవుతాయి. అప్పుడు ఆహారం ప్రసాదంగా మనం తీసుకుంటే అప్పుడు మన దోషాలు అంటాం, అంటే కూడా అంత ప్రభావం చూపించదు, వాడి ప్రభావం చూపించదు, సహజ గుణం కోల్పోతుంది. అందుకే ప్రతిదీ దైవం రప్పించాలి. అందుకే బాబా చెప్పిన కండిషన్ కూడా అదే, నువ్వు తింటున్నావు పక్కనుంటే పెడతావు, లేకపోతే నువ్వైనా చేస్తావు నేనేం చేస్తాను, నువ్వు నాకు అర్పిస్తున్నావా అందుకు క్వశ్చన్ వేసింది. అందుకనే నువ్వు అర్పిస్తే అవుతుంది, నువ్వు తినే దోషాలు ఆహారం ఉందో ఏమన్నా దోషాలు లోపాలు ఉంటే అవి పోతాయి, అవి నేను ప్రక్షాళన చేస్తాను, అది కొంతవరకు నీకు దోషం తొలుగుతుంది అని. ఆహారం ద్వారానే వచ్చేది, నోటి ద్వారానే, మంచైనా చెడైనా ఏమొచ్చినా ఈ నోటి ద్వారానే. మనుషులు దగ్గర అయ్యారన్నా ఈ నోరే, దూరం అయ్యారన్నా నోరే, పాపకర్మలు పోగు చేసుకుందన్నా నోరే, పాపం తొలగించుకోవాలన్నా ఈ నోరే. నోటితో ప్రార్థన చేస్తే భగవంతుడి కర్మలు తొలుగుతాయి. పాపాలు తెచ్చుకుంటే ఎదుటి పది తిట్లు తిడితే నాకు పాపకర్మలు నోటితోనే వస్తాయి. నేను తినాహారం దోషపూరితం కావాలంటే ఈ నోటితో తింటే సరిపోద్ది.
పవిత్రమైన ఆహారం ప్రసాదంగా తీసుకున్నా కూడా ఈ నోటితో తీసుకుంటే అది పవిత్రం అయిపోతుంది. ఏదైనా కూడా మన నోరే తెచ్చి పెడుతుంది. కాబట్టి ఈ నోటితో ఏం చేయాలి? కేవలం భగవన్నామ స్మరణే చేయాలి. ఇప్పుడు వాళ్ళు చేసింది అదే. దీక్షిత్ గారును హేమంత్ పంత్ గారు ఎవరున్నారు అక్కడ వాళ్ళందరూ చేసింది అదే. బాబా గారిని ముచ్చటించుకుంటూ బాబా గారిని కథలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఆయన సుఖాన్ని శాస్తానాన్ని పొందాడు. మనం కూడా అదే బాబా గారి దగ్గర కోరుకోవాలి. అలా బాబాగారు మన అందరి మనసులు ప్రక్షాళన చేసి బాబా గారి వైపు మన దృష్టిని తిప్పి వారి స్మరణ సదా సర్వదా అనర్థం వారి స్మరణ చేసిన భాగ్యాన్ని మనందరికీ అనుగ్రహించమని బాబా గారి దివ్య పాదపద్మములు ప్రార్థిస్తూ వేడుకుంటూ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విదితమ విదితం వా సర్వమేతదు క్షమస్వ. జయ జయ కరుణాబ్దే శ్రీ ప్రభో సాయినాథ. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. బాబాగారి అనుగ్రహంతో, బాబాగారి ప్రేరణతో శ్రీమతి నళిని నళిని గారి గృహంలో తమ స్మరణ చేసిన భాగ్యాన్ని మనందరికీ అనుగ్రహించిన సమర్థ సద్గురు సాయినాథుని దివ్య చరణాలకు సాష్టాంగ నమస్కారం చేస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ ఈ బాబాగారి స్మరణకి సత్సంగానికి హాజరైన ప్రతి ఒక్కరికి బాబాగారి అనుగ్రహాశీస్సులు ఉండాలని, బాబాగారు వారందరినీ సంరక్షిస్తూ వారి మనోకామనలు పూర్తి చేసి వారికి శ్రేయస్సుని కలిగించమని బాబాగారి దివ్య పాదపద్మలు ప్రార్థిస్తూ వేడుకుంటూ ఈ అవకాశాన్ని మనకి కలిగించిన నళిని గారి దంపతులకి, శాంతి గారి దంపతులకి అభినందనలు తెలుపుతున్నాం. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఇప్పుడు బాబాగారు హారతి ఉంది కదా,
సర్వం శ్రీ సాయినాథ పాదార్పణమస్తు.
కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం ఇచ్చేసి హారతి. ఈ హారతి అయిన తర్వాత ఆ హారతి, నక్షత్రాలు హారతి.